ఎలా ఉంది?
చాలా బాగుంది.
Thank you. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో Potato fingers ఎలా చేయాలో చేసి చూపిస్తూ ఉన్నాను. ముందుగా అయితే మనకు కావాల్సినన్ని పొటాటోస్ తీసుకొని ఇలా మొత్తం పైన అంతా పీల్ అవుట్ చేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం పొటాటోస్ పైన ఉండే పీల్ అంతా తీసేసి ఇలా వీటిని క్లీన్ చేస్తూ ఉన్నాను. క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ పట్టుకొని ఇలా పొటాటోస్ పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి కట్ చేస్తూ ఉన్నాను. తొందరగా బాయిల్ అవుతాయి కాబట్టి ఇలా కట్ చేసి కుక్కర్లో అనేది వేస్తూ ఉన్నాను. ఒక త్రీ టు ఫైవ్ విజిల్స్ వస్తే బాయిల్ అయిపోతాయి పొటాటోస్. చూసారు కదండి, పొటాటోస్ అయితే బాగా ఉడికిపోయాయి. ఈ పొటాటోస్ అన్నీ ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకొని ఇలా తురుముకుంటూ ఉన్నాను. మొత్తం ఉండలు లేకుండా ఇలా మెత్తటి పేస్ట్లా అయిపోవాలి పొటాటోస్ అంతా. సో అందుకనే ఇక్కడ గ్రేట్ చేసేదాంతో గ్రేట్ చేస్తూ ఉన్నాను. కొంచెం అంతా ఉండలు లేకుండా ఈజీగా పని అయిపోతుంది కాబట్టి. సో ఇలా అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్మాష్ చేసుకున్న పొటాటోస్లోకి మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్గా అయితే రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటూ ఉన్నాను. దాంతోపాటు కొంచెం కారం, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే ఇది వచ్చేసి ధనియా పౌడర్, దీంతో పాటు సన్నగా చాప్ చేసుకున్నటువంటి కరివేపాకు, అలాగే కొంచెం ఆరిగానో కొద్దిగా, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, దీంతో పాటు కార్న్ఫ్లోర్ కూడా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా.
మనం వేసిన మసాలాలన్నీ ఉండకట్టకుండా ఆలూలో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, ఆలు మొత్తం ఇలా అన్ని మసాలాతోటి మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను.
ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకొని ఇక్కడ ఆయిల్ని హీట్ చేస్తూ ఉన్నాను ఫస్ట్ అయితే. ఇప్పుడు ఒకవైపు ఆయిల్ అనేది కాగుతూ ఉంటుంది, ఇంకొక వైపు పొటాటోస్ని ఫింగర్స్లా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను.
ఇలా చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇది ఫింగర్స్ లాగా పొడవుగా చేసుకోవాలండి. చిన్న ఉంట తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతటిని మనకు కావాల్సినంత సైజులో పొడవులో చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక్కొక్కటిగా వేయాలి. అంటుకోకుండా చూసుకోండి, చాలా స్లోగా వదలండి ఆయిల్లోకి. ఇప్పుడు వీటిని రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన Potato fingers అనేవి రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, డెఫినెట్గా ట్రై చేయండి. మీ అందరికి కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి మీరందరూ కూడా ట్రై చేయండి తప్పకుండా. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని విజిట్ అయ్యి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. See you in the next video.